బైబిల్ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము. Isaiah chapter 41 verses 10. అంశము నేను నిన్ను బలపరుతును. చిన్న ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ కాపుదలను, భద్రతను మాకు అనుగ్రహించండి తండ్రి. మీ లేఖన భాగంలో నుండి దేవా నేను నిన్ను బలపరుతును అనే దేవా మీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి, ధైర్యపరచండి. ఈ కార్యక్రమాన్ని ఆది నుంచి అంతం వరకు మీరే అధ్యక్షత వహించండి. మీ సిలువ చాటున నన్ను మరుగుపరుచుకొని మీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి అయ్యా. వినగలిగిన చెవిని, గ్రహింపగలిగిన మంచి హృదయాన్ని మాకు అనుగ్రహించమని, మీ వాక్యానుసారంగా మీ చిత్తానుసారంగా నడుచుకునే భాగ్యాన్ని, కృపను మీరు మాకు అనుగ్రహించమని ఈ చిన్న ప్రార్థన మీ పాద సన్నిధి వద్ద చేర్చుకోమని త్వరలో రానయ్యున్న యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము 9, 10 కలిసి ఉన్నాయి. బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని మీద దాని కొనల నుండి పిలుచుకొనిన వాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నీతో నాకు చెప్పియున్నావు. నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొనుదును. ఆమేన్.
నేను నిన్ను బలపరుతును. ప్రభువు సేవకులతో ఆయన పక్షముగా శ్రమపడడానికి మనము పిలువబడినప్పుడు మనకెంత బలం ఉందో అంచనా వేసుకుంటాం. అయితే మనం అనుకున్నంత బలం మన దగ్గర లేదని తేలిపోతుంది. కావలసినంత ఓపిక కూడా మన దగ్గర లేదని గ్రహిస్తాము. అయితే మన హృదయంలో నిరాశకు చోటివ్వకూడదు. నేను నిన్ను బలపరుతును. దేవుని యొక్క వాగ్దానాలు మనకున్నాయి. దేవుడు ఎప్పటికప్పుడు మనకు అవసరమయ్యే శక్తిని ఆయన మనకి అనుగ్రహిస్తాడు. మన దేవుడు సర్వశక్తిమంతుడు. తన శక్తిని మనలోనికి నేరుగా ప్రసారం చేయగలడు. అలా చేస్తాను అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు మనకి. ఆయనే మన ఆత్మకు ఆహారాన్ని, మన శారీరక ఆహారాన్ని, మనకి ఆధ్యాత్మిక ఆహారాన్ని మనకి ఆయన అనుగ్రహిస్తాడు. మన హృదయానికి ఆరోగ్యాన్ని మనకి అనుగ్రహిస్తాడు. ఈ విధంగా ఆయన మనల్ని బలపరుస్తాడు. దేవుడు ఒక వ్యక్తిలో ఎంత శక్తిని నింపుతాడో ఎవ్వరికి అర్థం కాదు. అయితే దేవుని యొక్క శక్తి మనకు గ్రహింపబడినప్పుడు మన శక్తిహీనతలు ఆయన సేవకు అడ్డుపడకుండా ప్రక్కకు తొలగిపోతాయి. మరలా ఈ విషయాన్ని మళ్ళీ తెలుసుకోవడానికి మనం ప్రయత్నిద్దాము. దేవుని యొక్క శక్తి మనకు అనుగ్రహించబడినప్పుడు మన శక్తిహీనతలు ఆయన సేవకు అడ్డుపడకుండా ప్రక్కకు తొలగిపోతాయి. గడిచిన రోజుల్లో మనము ఎంత తీవ్రమైన ఇబ్బందుల గుండా, శ్రమల గుండా వెళ్ళినప్పుడు మన ప్రభువు మనల్ని ఏ విధంగా బలపరిచాడో జ్ఞాపకానికి తెచ్చుకుంటే ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది.
నా మటుకు నేను పోయిన సంవత్సరం ఎన్నో ఇబ్బందులు, దేవా నాకు ఏది కావాలి అని నేను ప్రార్థిస్తే దేవుడు నాకు అది అనుగ్రహించాడు. కుటుంబంలో ఎన్నో ఆర్థిక సమస్యలు గుండా, కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు గుండా వెళ్ళినప్పటికీ దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన ఆశ్చర్య కార్యాలను, అద్భుత కార్యాలను నా జీవితంలో చేశాడు. మహా విపత్తులు సంభవించినప్పుడు కూడా నెమ్మదిగా ఉండగలము. మనకి అత్యంతమైన ప్రియులు, మనకు అత్యంత సన్నిహితంగా ఉన్నవారు, మనల్ని ఎంతగానో ప్రేమించేవారు, మనం ఎంతగానో వారిని ప్రేమిస్తాము. అలాంటి వారు మరణించినప్పుడు మనలకు ఎంతో వేదన, ఎంత వేదన ముంచుకు వచ్చినా మౌనంగా వాటన్నిటినీ మనము భరించగలుగుతాము. మన మీద అపవాది ఎన్ని అపనిందలు మోపినప్పటికీ మనము కదల్చబడలేము. వ్యాధి బాధలు కలిగినప్పుడు ఓపికతో స్వస్థత కోసము ఎదురు చూస్తాము. అస్సలు విషయం ఏమిటంటే, ఇలాంటి అసాధారణమైన శ్రమల్లో దేవుడు అనూహ్యముగా మనకు శక్తిని ఇవ్వడం జరుగుతుంది. మన శక్తిహీనతల కంటే ఎత్తుగా లేచి మన మీద మనము వాటన్నిటినీ అధిగమించగలుగుతాము. మరలా ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. మనము శక్తిహీనత, మనకి ఏ శక్తి లేనప్పుడు దేవుడు మనల్ని ఎత్తుగా, ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తుగా మనము అంత ఎత్తుగా అధిగమించే శక్తిని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. పిరికితనాన్ని జయించగలిగే బలాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. సొలొమోను మహారాజు గారు గనక ఎలాగైతే జ్ఞానాన్ని అడిగాడో దేవుడు సమస్తాన్ని అనుగ్రహించినట్టు జ్ఞానహీనత స్థితిలో మనకు దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. మనము ప్రార్థన చేయాలి.
కొన్ని సమయాల్లో మనం మాట్లాడటానికి మాటలే రాని సమయంలో, అలాంటి క్షణంలో మనం ఎలా మాట్లాడాలో మనకు ప్రభువే నేర్పిస్తాడు. నా సొంత శక్తిహీనత నన్ను కృంగదీసిన దేవుని యొక్క వాగ్దానము నన్ను బలపరుస్తుంది. ప్రభువా, నీ మాట చొప్పున నన్ను బలపరచుము. ప్రభువా, నీ మాట చొప్పున నన్ను బలపరచుము. దేవుని యొక్క మాటలే మనల్ని బలపరుస్తాయి. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి దాననని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్లకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్లకు.
నీవు చూపిన కృపలకు. బలహీనులమైన మమ్ము నీవెంతగానో బలపరచావు. క్రీస్తేసు మహిమైశ్వర్యములో మా ప్రతి అవసరమును తీర్చావు. బలహీనులమైన మమ్ము నీవెంతగానో బలపరచావు. క్రీస్తేసు మహిమైశ్వర్యములో మా ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, నీవు చేసిన మేళ్లకు. హల్లెలూయా. దేవుడు చేసినటువంటి మేళ్లకు, ఆయన చూపించినటువంటి కృపకి మనం ఏమిచ్చి ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేము. ప్రార్థన చేసుకుందాము. చిన్న ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని ముగించుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, జీవాధిపతి అయిన యేసయ్య, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా మీ శక్తిని మేము పొందుకున్నామయ్యా, మీ బలాన్ని మేము పొందుకున్నామయ్యా. మీరు మమ్మల్ని బలపరిచినందుకు మీకే వందనాలు దేవా. మీ వాక్యము జుంటె తేనె దారల కంటే మధురమైనదయ్యా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా మీకే వందనాలయ్యా. సాతాన్ను జయించే విశ్వాసాన్ని మాకు దయచేయండి దేవా. మీ సిలువను మోసే భాగ్యాన్ని మాకు దయచేయండి అయ్యా. సువార్తను దేవా మేము ప్రకటించబడే దేవా మీ సిలువను మోసే భాగ్యాన్ని మాకు నిరంతరము మాకు దయచేయండి అయ్యా. మీ సువార్త దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ప్రకటించబడాలయ్యా. యేసయ్యా, మిమ్మల్ని వెంబడించే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మీకే వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా.
ఈ రాత్రికాల సమయంలో దేవా ఎంతమంది అయితే లైవ్లో పాల్గొన్నారో దేవా వారిని వారి కుటుంబాలను దేవా పేరు పేరు వరుసన దీవించండి, ఆశీర్వదించండి అయ్యా, మీ మేలులతో నింపండి అయ్యా. ఈ ఉదయకాలము నుండి ఈ సమయం వరకు మా అందరినీ సురక్షితంగా ఉంచినందుకు మీకే కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఎంతోమంది గొప్పవారు, ఘనులు దేవా ఈ సమయాన్ని చూడలేక గతించిపోయిన వారు అనేక మంది ఉన్నప్పటికీ దేవా మీరు మాకు ఇచ్చినటువంటి ఉచితమైనటువంటి కృప ద్వారా మేమందరము ఇప్పటి వరకు క్షేమంగా ఉన్నందుకు దేవా మీకే కోట్లాది స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. మాకు ఏ ప్రమాదము కలుగకుండా, ఏ హాని కలుగకుండా, ఏ అపాయము మాకు సంభవించకుండా, ఏ అనారోగ్య పరిస్థితి మా దరికి చేరకుండా మా అందరినీ కూడా సురక్షితంగా ఉంచినందుకు మీకే వందనాలు దేవా. Proverbs chapter 18 verses 10. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 10వ వచనము. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందరిలోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. దేవా మీ పాద సన్నిధి వద్దకు మేము వచ్చామయ్యా. మీ యొక్క వాగ్దానము చేత మమ్మల్ని దేవా బలపరచండి అయ్యా. మా బలము, మా ఆశ్రయ దుర్గము మీరే అయ్యా. పరిశుద్ధముగా, నీతిగా, నీ వాక్యానుసారంగా జీవించగలిగే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి అయ్యా. మా అందరినీ కూడా పోషిస్తున్నటువంటి దేవుడవు దేవా, భూమి ఆకాశములను సృష్టించిన దేవా, ఆకాశముని సింహాసనము, భూమిని పాదపీఠమై ఉన్నదయా. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడా నీకే వందనాలు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త అయిన దేవా మీకే వందనాలయ్యా. మా అందరికీ కూడా ఏమి అవసరమో, ఏమి కావాలో మాకు తగిన సమయం అందు ఆయా సమయాల్లో మా అందరికీ కూడా సమస్తాన్ని సమకూర్చిన దేవా మీకే కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. మరొక్కసారి మా కుటుంబంతో చేరి మిమ్మల్ని ఆరాధించుకునే గొప్ప భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మీకే కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. Thank you Lord, thank you Jesus. దేవా ఎవరైతే దేవా వారి యొక్క సమస్యలను బట్టి ప్రార్థనలో ఏకీభవించి దేవా ప్రార్థిస్తున్నారో, వారి యొక్క ఇబ్బందులను బట్టి, వారికి ఉన్నటువంటి ప్రతికూలమైన పరిస్థితులను బట్టి వారి యొక్క ప్రతి బలహీనమైన స్థితి నుంచి అనారోగ్యకరమైన స్థితిలో దేవా ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో దేవా మీ వాక్యము ద్వారా వారిని బలపరిచినందుకు మీకే వందనాలయ్యా. పిరికితనం ఉంటే దాన్ని జయించగలిగే ఆత్మను దయచేయండి అయ్యా. జ్ఞానము లేకపోతే, జ్ఞానము కొదువుగా ఉంటే ప్రార్థన చేయగా మీరు జ్ఞానాన్ని అనుగ్రహించండి అయ్యా. మాటలరాని క్షణములో దేవా ఏమి మాట్లాడాలో సందర్భానుసారమైన దేవా సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. కృంగిపోయిన వారిని దేవా మీ వాగ్దానాలు ద్వారా వారిని బలపరచండి, ధైర్యపరచండి అయ్యా. మీ బలాన్ని అనుగ్రహించండి దేవా. ఈ రాత్రికాలం సమయంలో ప్రభువా ఎంతమంది అయితే విశ్వాసముతో నమ్మకముతో ప్రార్థనలో ఏకీభవించారో దేవా వారిని దేవా వారి కుటుంబాలను పేరు పేరు వరుసన దీవించండి, ఆశీర్వదించండి దేవా. మీ కాపుదలను భద్రతను వారికి అనుగ్రహించండి అయ్యా. వారికి ఉన్నటువంటి ప్రతి సమస్యను బట్టి దైవజనురాలుగా ప్రార్థిస్తూ ఉండగా గొప్ప కార్యాలను, ఆశ్చర్య కార్యాలను వారి జీవితంలో జరిగించండి అయ్యా. అపవాది వలన కానీ దురాత్మల వలన కానీ ఎలాంటి హాని కలుగకుండా సురక్షితంగా దేవా ఉంచమని బ్రతిమలాడుకుంటున్నామయ్యా. అదేవిధంగా నాయన అప్పులు అనే సమస్యతో ఇబ్బంది పడుచున్నారేమో దేవా, దుఃఖిస్తున్నారేమో, వారు చేస్తున్నటువంటి పనుల్లోనూ, ఉద్యోగాల్లోనూ, వ్యాపారాల్లోనూ, వ్యవసాయంలోనూ, పరిచర్యల్లోనూ దేవా ఆగిపోయిన స్థితిలో ఉన్నారేమో, వారందరినీ బలపరచండి అయ్యా. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి దేవా. మీ చిత్తానుసారంగా జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి అయ్యా. ప్రతి మనిషిని మారు మనస్సు నిమిత్తమై ప్రార్థన చేస్తున్నామయ్యా. మారు మనస్సును అనుగ్రహించండి అయ్యా. ప్రతి పాపము నుండి విడుదల కలుగు చేయండి అయ్యా. కుటుంబాలను కట్టండి ప్రభువా. కుటుంబాల్లో అశాంతిని, అసమాధానాన్ని తీసివేయండి అయ్యా. కుటుంబాల్లో సమాధానాన్ని అనుగ్రహించండి. ప్రేమ ఐక్యతను దయచేయండి అయ్యా. బాధ్యత కలిగి జీవించులాగున దేవా మీ కృపను దయచేయండి అయ్యా. విడిపోయిన భార్యాభర్తలను దేవా వారిని కలపండి దేవా. ఎవరైతే త్రాగుడు వ్యసనానికి బానిసలైపోయారో దేవా అట్టి వాటి నుండి విడుదల కలుగు చేయండి.
ఫోను, పబ్జీలు, ఫోర్న్ వీడియోస్కి ఇటువంటి వాటికి బానిసైపులు అయిపోయిన వారిని అట్టి వాటి నుండి విడుదలను కలుగు చేయండి అయ్యా. యవనస్తులు దేవా మీ వైపు తిరగటానికి, మీ కాడి మోయటానికి భాగ్యాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. ఎవరైతే బిడ్డలు దేవా తల్లిదండ్రులు మాటలు వినకుండా ఉన్నటువంటి కుమారులుగాను కుమార్తెలుగాను ఉన్నారో దేవా అట్టి వారి కోసము ప్రార్థన చేస్తున్నామయ్యా. వారికి కుటుంబంలో మారు మనసు లేని వారి కోసము ప్రార్థన చేస్తున్నామయ్యా. అటువంటి భర్తలను బట్టి, అటువంటి బిడ్డలను బట్టి దుఃఖిస్తున్నటువంటి వారి కోసము మేము ప్రార్థన చేస్తున్నామయ్యా. వారందరికీ మారు మనస్సును అనుగ్రహించండి ప్రభువా. ఎంత ధనము ఉన్నప్పటికీ ప్రభువా శాంతి లేదు, సమాధానము లేదు దేవా, అట్టి వారి కోసము ప్రార్థన చేస్తున్నామయ్యా. నిద్రలేమితో పీడింపబడుతున్న వారు దేవా వారి కోసము వారి సమస్యల నుండి విడుదలను కలుగు చేయండి అయ్యా. మీ కాపుదలను దయచేయండి దేవా. సైబర్ నేరగాళ్ళ వల్ల కానీ, సైబర్ నేరగాళ్ళ వల్ల కానీ, అపవాది వలన కానీ, దొంగల వల్ల కానీ, శత్రువుల వల్ల కానీ దేవా ఎవరికి ఎలాంటి హాని కలగకుండా దేవా మా కుటుంబాలు చుట్టూ మీ కాపుదలను ఉంచండి అయ్యా. అగ్ని కంచి వేయండి అయ్యా. దేవదూతలను కావలిగా ఉంచండి అయ్యా. ఎవరికి ఏ హాని కలగకుండా దేవా మీ సురక్షితమైనటువంటి రెక్కల క్రింద మమ్మల్ని కాచి కాపాడండి అయ్యా. కోడి తన పిల్లల్ని రెక్కల క్రింద కాపాడినట్లు దేవా మీరు మమ్మల్ని కాపాడండి అయ్యా. ప్రభువా, ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి వారికి మంచి ఉద్యోగాన్ని అనుగ్రహించండి అయ్యా. వారికి ఉన్నటువంటి సమస్తమైనటువంటి బాధల నుండి, కుటుంబ భారాల నుండి, ఆర్థిక భారాల నుండి దేవా విడుదలను కలుగు చేయండి. కష్టించి పని చేయగలిగే మనస్తత్వాన్ని అనుగ్రహించండి అయ్యా. వివాహం కావడం కోసము దేవా వివాహం కోసం ఎదురు చూస్తున్న వారి కోసము ప్రార్థన చేస్తున్నామయ్యా. అట్టి వారికి సాటి అయిన సహాయాన్ని మీరు అనుగ్రహించండి దేవా. దేవా ఎవరైతే కోర్టు సమస్యల్లో ఉన్నారో అట్టి వాటి నుండి విడుదల కలుగు చేయండి అయ్యా. ప్రతి బంధకము నుండి విడుదల కలుగు చేయండి.
ఎవరైతే రోగములతో బాధపడుతున్నారో, వ్యాధులతో బాధపడుతున్నారో దేవా, వారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి అయ్యా. ఐసీయూలో ఉన్నారేమో, హాస్పిటల్లో ఉన్నారేమో దేవా, అట్టి వారిని ముట్టండి, స్వస్థపరచండి, బలహీనులను బలపరచండి అయ్యా, ధైర్యపరచండి, మీ శక్తిని వారికి అనుగ్రహించండి, మీ రక్తాన్ని వారి మీద ప్రోక్షించండి అయ్యా. హాస్పిటల్లో ఉన్నవారు ఎప్పటికైనా మేము ఇంటికి వస్తాము, ఆరోగ్యంగా వస్తాము అని విశ్వాసము కలిగి దేవా, విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన ప్రతి ఒక్క రోగిని స్వస్థపరుస్తుందయ్యా. అట్టి రోగముల నుండి విడుదలను కలుగు చేయండి దేవా. వారిని, వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మీ కాపుదలను దయచేయండి దేవా. విరిగి నలిగిన ప్రార్థనను మాకు అనుగ్రహించండి దేవా. ఎవరైతే విదేశాలలో ఉన్నారో దేవా, వారిని, వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, మీ మేలులతో నింపండి అయ్యా. ఉద్యోగరీత్యానో, వ్యాపార రీత్యానో, చదువు రీత్యానో వెళ్ళిన వారిని దీవించండి అయ్యా. విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నంలో ఉన్న వారికి, వారికి కావలసినటువంటి గ్రీన్ కార్డు, వీసా సమస్తాన్ని మీరు వారికి అనుగ్రహించండి ప్రభువా. సర్వశక్తివంతుడవైన యేసయ్యా, మీకే వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మా ప్రపంచాన్ని, మా భారతదేశాన్ని మేము జ్ఞాపకానికి తెచ్చుకుంటున్నామయ్యా. ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన దీవించండి, ఆశీర్వదించండి, మీ మేలులతో నింపండి అయ్యా. ఎవరైతే ప్రభువా నైట్ డ్యూటీలు చేస్తున్నారో, నైట్ ట్రావెల్స్ చేస్తున్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుకుంటున్నామయ్యా. ప్రభువా, మేమందరం కూడా సేదదీరబోచు ఉండగా మాకు కంటి నిండా మంచి నిద్రను అనుగ్రహించండి. ఉదయం నుండి ఇప్పటి వరకు మేము మీ సమయాన్ని మేము దొంగిలించి మీకు సమయాన్ని కేటాయించకుండా మేము ఎక్కడైతే అవిధేయులుగా ఉన్నామో దేవా, మమ్మల్ని మేము సరిచేసుకొని దేవా, నీ వాక్యానుసారంగా, నీ చిత్తానుసారంగా మేము జీవించు భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి ప్రభువా. మీరు శోధనలో ప్రవేశించకుండా ఉండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. దేవా, మీ వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచినందుకు మీకే వందనాలు దేవా. ఈ వాగ్దానాన్ని మా జీవితాల్లో నెరవేర్చండి ప్రభువా.
మీ చిత్తమైతే మరలా మేము ఈ ఉదయకాలంలో మీ పాద సన్నిధి వద్ద సజీవ సంఖ్యలో మా అందరినీ కూడా నిలబెట్టుకోమని జీవము కలిగిన యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమున సంపూర్ణ విజయము కలుగునుగాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగునుగాక. ఆమెన్, ఆమెన్. భలో యేసు మహారాజ్ की జై, రాజుల రాజుకి జై, ప్రభువుల ప్రభువుకి జై, త్వరలో రానున్న యేసయ్యకి జై. ఆమెన్. అవునుగాక.